నమస్తే వెల్కమ్ టు టుడే స్మార్ట్ సిటీ మిషన్ పొడిగింపు సందర్భంగా కరీంనగర్ కార్పొరేషన్ మేయర్ సునీల్ రావు ఆధ్వర్యంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ ఎంఐఎం బీజేపీ కార్పొరేటర్లు రాజకీయ పార్టీలకు అతీతంగా కేంద్ర హోంశాఖ మంత్రి బండి సంజయ్ కు కరీంనగర్ కార్పొరేటర్లు ఆత్మీయంగా సన్మానం చేశారు అనంతరం బండి సంజయ్ కరీంనగర్ కార్పొరేటర్ల నుంచి ఉద్దేశించి మాట్లాడుతూ మీకు ఇంకో ఏడు నెలలు పదవి కాలం ఉందని కష్టపడి పని చేయండి కార్పొరేషన్ అభివృద్ధి అందరం కలిసి కృషి చేద్దాం నిధులు తెచ్చ బాధ్యత నాది కరీంనగర్ ని అద్దంలో తీర్చిదిద్దుతా కరీంనగర్ అభివృద్ధి మంత్రి పొన్నం ఎమ్మెల్యే తోను కలిసి చర్చిస్తా జన్మభూమి కరీంనగర్ గడ్డ రుణం తీర్చుకుంటూ అని అన్నారు అశోక్ సరితీ రాబోయే రోజులో కూడా ప్లాన్ చేయండి అంటే మేజర్ మన పోలీసులు చెప్పిన ఏదో ఒకటి కంపల్సరీ చేయాలి ఈ ఫైవ్ ఇయర్స్ లో నేను కరీంనగర్ పార్లమెంట్ వదిలిపెట్టే ప్రసక్తే లేదు రాష్ట్ర ప్రభుత్వ సహకారంతో అన్ని పార్టీల నాయకుల సహకారంతో ప్రజాప్రజల సహకారంతో ఎట్టి కోసం ఈసారి కరీంనగర్ పార్లమెంట్ లో ఇలా మార్క్ ఎదురు చూపించాను అందరికొట్టే కసితో ప్లాన్తోన్నా ఇది నా పేరు కోసమో లేకుండా గుర్తింపు కోసమో కాదు కూడా నేను సహకరిస్తాను మీరు ప్లాన్ తయారు చేయండి వాళ్ళ ప్లాన్ తయారు చేసి అయ్యే ప్లాన్ తయారు చేయండి ఏంటంటే మీకు తెలుసు కేంద్ర ప్రభుత్వము నేరుగా ఒక్క పైసా కూడా వేరాలి కేంద్ర ప్రభుత్వము డైరెక్టు ఎవరికని కార్పొరేషన్ కానీ ఒక నియోజకవర్గం కానీ నేరుగా ఒక్క పైసా కూడా ఇవ్వదు ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం అప్రూవల్ ఉంటేనే రాష్ట్ర ప్రభుత్వం సహకారం ఉంటేనే కేంద్రము నేరుగా నిధులుచే అవకాశం ఉంటుంది అది అమృతి కానీ స్మార్ట్ సిటీ కానీ కానీ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రభుత్వ ఆఫీసర్ దాన్ని కేంద్రం దగ్గర మా మధ్య తప్పకుండా కొట్లాడో ఏదో విధంగా దాన్ని శాంక్షన్ చేసే బాధ్యత బాగుంటుంది అట్లా మొత్తం ఇచ్చా కర్మ అద్దె కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఉంది రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడ్డది సరే నిధుల కొడతా ఉన్నప్పుడు కూడా గతంలో కొడతా ఉంది ఇప్పుడు కొడతా ఉన్నప్పుడు కూడా నేను ఆ కూడా వాళ్ళతో కూడా మాట్లాడతా నేను ముఖ్యమంత్రి గారి స్థాయిలో కూడా నేను మాట్లాడేటువంటి అవకాశం ఉంది కాబట్టి నేను మాట్లాడతా ఈసారి జనరల్ బాడీలో ఒక మంచి చర్చ జరపండి మీకున్నటువంటి అనుభవాలు మీకున్న ఆలోచనలు మీరుగా చెప్పండి ఒక ప్లాన్ తయారు అయ్యండి రాష్ట్ర ప్రభుత్వం వచ్చి అప్రూవ్ చేయించుకునే పద్ధతి పొన్నం ప్రభాకర్ అని కలిసా నాకు ఏదైనా పొన్నంప్రభ కలుసా గారు గమనకార్యాన్ని కలుసా అందరూ కలిసా అందరం కలిసి మీ కార్పొరేషన్ మన ఈ కార్పొరేషన్ లో మీరు ఏ విధంగా ప్లాన్ చేస్తారో ఆ ప్లాన్ మాకు ఇవ్వండి ఆ ప్లాన్ ప్రకారం మేము నిధులొచ్చే బాధ్యత మాది స్కీమ్స్ అనేక స్కీమ్స్ ఉన్నాయి కొత్త కొత్త స్కీమ్స్ కూడా రాబోతున్నాయి ఆ స్కీమ్స్ లో కూడా మన కరీంనగర్ కార్పొరేషన్ పెట్టే బాధ్యత నాది నేను మీఓని నేను మీ మనిషిని నేను ఇప్పుడు అన్ని పార్టీలకు సమానంగా బాధ్యత నా మీద ఉంది అట్టే